నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న ఒక సెంటిమెంట్తో ముడిపడినటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద ఇప్పుడు చాలా కాలం నుంచి రచ్చ రచ్చ జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు లేటెస్ట్ విషయం మనం పరిశీలించినట్టయితే బాగా సోషల్ మీడియాలో చర్చ అయినటువంటి అంశం ఏంటంటే, మరి కార్మికులంతా వైజాగ్ స్టీల్ ప్లాంట్లో భారీ ఎత్తున ఉద్యమిస్తున్నారు మళ్ళీ ఒక్కసారి. ఎందుకు అనేది మనం ఒక్కసారి ఈ వీడియోలో డీటెయిల్డ్ సబ్జెక్ట్ బేస్డ్ అనాలసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి, అనేక విషయాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. వైజాగ్ స్టీల్ ప్లాంట్లో మొన్న 15th November 2025లో యాజమాన్యం వారు ఒక సర్క్యులర్ రిలీజ్ చేశారు. ఆ సర్క్యులర్ నంబర్ 03/2025. ఆ సర్క్యులర్ ప్రకారం ఏంటంటే, పూర్తి స్థాయిలో ప్రొడక్షన్ కెపాసిటీ అచీవ్ చేస్తే మాత్రమే పూర్తి స్థాయిలో జీతాలు చెల్లిస్తాం. అంటే ఈ ప్రొపోర్షనేట్గా టార్గెట్ రీచ్ కాకపోతే జీతాలు కూడా ప్రొపోర్షనేట్గా నవంబర్ మంత్ నుంచి చెల్లిస్తామని చెప్పి ఆ సర్క్యులర్ సారాంశం. ఆ సర్క్యులర్ మీద ఇప్పుడు కార్మిక సంఘాలు కానీ, యూనియన్స్ కానీ, మరి వైఎస్ఆర్సీపీ లాంటి పార్టీలు కానీ భారీ ఎత్తున ఉద్యమ కార్యాచరణకి పిలుపునిచ్చారు. ఆ సర్క్యులర్ ఇవ్వటం ఎంతవరకు కరెక్టు, లీగల్గా ఏముంది, లాజికల్గా ఏముంది, టెక్నికల్గా ఏంటి అన్న విషయాలు మనం ఒకసారి పరిశీలన చేసినట్టయితే, ఆ సర్క్యులర్ ఇష్యూ చేయటం అనేది ఏ విధంగా కరెక్టు, ఏ విధంగా కరెక్ట్ కాదు అన్న అంశాన్ని సబ్జెక్ట్ వైజ్ పరిశీలించినట్టయితే, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ 1947 మరి సెక్షన్ 9A ప్రకారంగా ఏదైనా ఉద్యోగులకి అంటే వాళ్ళ మార్పులు ఏదన్నా చేంజెస్ చేయాలి అని యాజమాన్యం భావించినప్పుడు 21 రోజుల ముందుగా దానికి నోటీస్ ఇవ్వాలా. అది section 9A of Industrial Dispute Act 1947. So ఈ యాక్ట్ ప్రకారంగా వాళ్ళు సడన్గా ఈ 15th November 2025 notice ఇవ్వటం, దాన్ని యూనియన్ వాళ్ళు అంగీకారం లేకుండా రిలీజ్ చేయటం అనేది అది వైలేషన్ కింద మాత్రం మనం చూడవచ్చు. దీనికి వీళ్ళు యూనియన్స్ చేయవలసిన ఇంకొక అంశం ఏంటంటే, హైకోర్టులో దీన్ని పిటిషన్ వేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది fundamental right article 14 and article 21 violation కింద కూడా వాళ్ళు కోర్టుకి అప్పీల్ అయ్యే అవకాశం ఒకటి ఉంది. ఇంకొక అంశం మనం ఇంకొక పాయింట్ మనం చూసినట్టయితే, as per the Payment of Wages Act 1936 ప్రకారం ఈ ఉద్యోగుల్లో వేతనాలు కట్ చేయటం అనేది ఈ కారణం చేత సాధ్యం కాదు. ఇది కూడా పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ అనేది వయలేషన్. ఇంకొక పాయింట్ మనం చూసినట్టయితే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వైజాగ్ స్టీల్ ప్లాంట్లో వాళ్ళకి ఇచ్చిన అపాయింట్మెంట్ లెటర్స్లో కానీ, జాబ్ ఆర్డర్స్లో కానీ, మోడల్ స్టాండింగ్ ఆర్డర్స్లో కానీ, సర్టిఫైడ్ స్టాండింగ్ ఆర్డర్స్లో కానీ ఈ క్లాజు లేకపోతే మాత్రం ఈ సర్క్యులర్ ప్రకారంగా ఉత్పత్తిని పూర్తి స్థాయిలో అచీవ్ చేస్తేనే జీతాలు ఇస్తాం, లేకపోతే ప్రొపోర్షనేట్గా కట్ చేస్తామనే క్లాజు ఈ స్టాండింగ్ ఆర్డర్స్ కానీ, అపాయింట్మెంట్ ఆర్డర్ కానీ, జాబ్ ఆర్డర్ ప్రకారం కూడా వైలేషన్ కింద మనం చూడవచ్చు. దీనికి ఈ ఉద్యమం చేస్తున్న యూనియన్స్ వాళ్ళు కానీ, ఎంప్లాయీస్ కానీ మరి లేబర్ కమిషనర్ దగ్గర కన్సిలియేషన్ మీటింగ్స్కి వాళ్ళు అందులో అడ్మిట్ చేసి ఈ కన్సిలియేషన్ ద్వారా ఒకవేళ పరిష్కారం కాకపోతే దాన్ని ట్రిబ్యునల్కి లేదా లేబర్ కోర్టుకి రిఫర్ చేసే అవకాశం ఉంది. గతంలో మనం ఒకసారి పరిశీలించినట్టయితే 2025 ఫిబ్రవరిలో శాలరీస్ ఇవ్వటం లేట్ చేయటం వల్ల ఈ కన్సిలేషన్ ద్వారా వీళ్ళు మళ్ళీ లేబర్ కమిషనర్ ఆర్డర్స్ ఇచ్చి దాన్ని శాలరీస్ మళ్ళీ ఇచ్చే విధంగా కూడా చేశారు. సో ఈ అంశాలు ఈ సర్క్యులర్ ద్వారా వివాదాస్పదమైన అంశాల్లో మన రూల్స్ ప్రకారం లేదా లేబర్ లాస్ ప్రకారం, యాక్ట్ ప్రకారం ఉంటే ఈ విధంగా ఉంది. కాబట్టి ఇది ఏ విధంగానూ ఈ సర్క్యులర్ కరెక్ట్ కాదు అనేది ఒక భావం అయితే లీగల్ ఎక్స్పర్ట్స్ వ్యక్తపరుస్తున్నటువంటి అంశం. ఇంకొక అంశం ఏంటంటే ఈ సర్క్యులర్లో వాళ్ళు ప్రస్తావించిన అంశాలు మనం చూసినట్టయితే ఇది per day 19,000 metric tons blast furnace నుంచి ఉత్పత్తి రావాలి అని ఒక ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్టయితే, అయితే ఇప్పుడు ప్రస్తుతం అది 16,000 వరకు ఉంది, అచీవ్ చేశారు సెప్టెంబర్ మాసంలో. కాకపోతే 80% అచీవ్ చేశారు, ఇంకో 20% మాత్రమే అచీవ్ చేయాలి. కాబట్టి అది పెద్ద విషయం కాదు, అచీవబుల్ టార్గెట్ మాత్రమే. అచీవ్ చేయకపోతే, ఉత్పత్తి ప్రొడక్టివిటీ పెంచకపోతే నష్టాలు అక్యుములేట్ అయిపోయి మరి కంపెనీ దివాలా తీసే పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ నష్టాల బారి నుంచి బయటపడటం కోసం ప్రొడక్టివిటీని అచీవ్ చేయాలని ఒక ఉద్దేశంగా మేనేజ్మెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అతి ప్రతిష్టాత్మకం ఎందుకు అంటే అందరి మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి vizag steel plant. ఈ స్టీల్ ప్లాంట్ 1971లో ఫౌండేషన్ స్టోన్ వేస్తే 1992లో మరి ఆపరేషన్ స్టార్ట్ అయింది. ఇది ప్రధానంగా 3 బ్లాస్ట్ ఫర్నేసుల్లో ఇది ఉంటుంది. 2 బ్లాస్ట్ ఫర్నేసెస్ రన్నింగ్లో ఉంటాయి, ఒక బ్లాస్ట్ ఫర్నేస్ స్టాండ్ బై ఉంటుంది. ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది 32 మంది ప్రాణత్యాగ ఫలితంగా ఏర్పడినటువంటి ఒక ప్రధానమైన స్టీల్ ప్లాంట్. దీని కెపాసిటీ 7.2 మిలియన్ మెట్రిక్ టన్స్. ఆ విధంగా చూసినప్పుడు ఈ కెపాసిటీ పూర్తి స్థాయిలో అచీవ్ చేయకపోతే ప్రొడక్టివిటీ అక్యుములేటెడ్ లాసుల్లో ఉంది. ఆల్రెడీ 35,000 క్రోర్స్ లాసెస్ ఉంది. అయితే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వైజాగ్ ప్రైవేటైజేషన్ కాకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడగలిగారు. ఆ ప్రకారంగా కుమారస్వామి కానీ శ్రీనివాస వర్మ కేంద్ర మంత్రులు కానీ వచ్చేసి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం కాదు అని హామీ ఇచ్చినప్పటికీ మరి ఈ రోజుకు కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, ఆపండి ఆపండి అని ఎందుకు మాట్లాడుతున్నారు? స్వయానా ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ కేంద్ర మంత్రులు కానీ ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చెయ్యము, ఆపేస్తామని చెప్పి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వాడు ఘాటుగా హామీ ఇస్తున్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిగతా యూనియన్స్ వాళ్ళు లేదు ప్రైవేటైజేషన్ ఆపాలని మళ్ళీ అదే మాట నినాదం ఎత్తుకోవడంలో ఎందుకు వివాదాస్పదం అవుతుంది అని అంటే, ప్రధానంగా ఈ సర్క్యులర్ రిలీజ్ వల్ల వాళ్ళకి ఆ యూనియన్స్ వాళ్ళకి లేదా ఉద్యోగులకి ఈ విధమైన అనుమానాలకి తావిచ్చినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. దీనికి పరిష్కార దిశగా మనం ఒకసారి చూసినట్టయితే ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ని స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో మెర్జ్ చేయటం వల్ల శాశ్వత పరిష్కారం దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే ఆత్మనిర్భర్ భారత్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ ప్రధాని మోడీ గారి నేతృత్వంలో 30 మిలియన్ టన్స్ గోల్ పెట్టుకున్నారు ప్రొడక్టివిటీ, ఇది స్టీల్ ప్రొడక్టివిటీ. దాన్ని అచీవ్ చేయాలంటే సెయిల్లో మరి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ని మెర్జ్ చేయటం ఒక ఆప్షన్ అయితే, రెండో ఆప్షన్ ఏంటంటే క్యాప్టివ్ మైన్స్ అనేది వైజాగ్ స్టీల్ ప్లాంట్స్కి కావాలి. అది ఉండటం వల్ల వైజాగ్ స్టీల్ ప్లాంట్ మళ్ళీ మళ్ళీ ఫ్రీక్వెంట్గా లాసెస్ అక్యుములేషన్ కావు అనేది ఒక మాట అయితే ఎప్పటి నుంచో వినిపిస్తూ ఉంది. ఈ captive coal mines private steel కంపెనీస్కి ఉన్నాయి కాబట్టి అవి ప్రాఫిట్లో ఉన్నాయి. కానీ ఇంకొక అంశం కూడా వినిపిస్తుంది, క్యాప్టివ్ కోల్ మైన్స్ లేకపోయినా కూడా కొన్ని స్టీల్ ప్లాంట్స్ ప్రాఫిట్లోనే ఉన్నాయి కదా, మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎందుకు లేదు అనే ఒక మాట కూడా వాదన కూడా వినిపిస్తూ ఉంది. క్యాప్టివ్ మైన్స్ ఇవ్వటం వల్ల ఈ కోల్ అనేది రా మెటీరియల్ ప్రధానంగా కోల్ కాబట్టి కోల్ కాస్ట్ క్యాప్టివ్ మైన్స్ లేకపోతే 6,000 లేదా 5,000 పర్ మెట్రిక్ టన్ కాస్ట్ అయితే, క్యాప్టివ్ మైన్స్ ఉండటం వల్ల అది 1,000 రూపీస్ పర్ మెట్రిక్ టన్ తగ్గే అవకాశం ఉంది. సో రా మెటీరియల్ కాస్ట్ తగ్గటం వల్ల ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుతుంది కాబట్టి ప్రాఫిట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. రెండోది బ్లాస్ట్ ఫర్నేసెస్ లేదా ప్రొడక్టివిటీ పూర్తి స్థాయిలో వినియోగంకి రావటం వల్ల దీని లాసులను తగ్గించే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రయత్నాలు సాగించాల్సిన అవసరం ఉంది. ఇంకొక అంశం మనం ప్రధానంగా చూసినట్టయితే ఇందులో ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకు ముందు 13,000 మంది పర్మనెంట్ ఎంప్లాయీస్, 15,000 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉంటే అందులో ఇప్పుడు 7,000 పర్మనెంట్ ఎంప్లాయీస్, 7.5 thousand మాత్రమే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు. అంటే ఎంప్లాయీస్ తగ్గిపోవటం అనేది మరి ప్రొడక్టివిటీ మీద కూడా ఇంపాక్ట్ పడుతున్నది అనేది ఒక వాదన వినిపిస్తూ ఉంది. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ లాంటి పొజిషన్స్ కూడా వేకెంట్గా ఉండటం ఒక ప్రధానమైన కారణంగా చెప్పవచ్చు. మరి 64 మంది సీజీఎంస్ ఉండవలసి ఉంటే 6 మాత్రమే ఆ కేటగిరీలో, మేనేజ్మెంట్ కేటగిరీలో కొంత ఎంప్లాయీస్ ఉన్నారు. దానివల్ల కూడా ప్రధానంగా ఇది కాన్సన్ట్రేషన్ లేక, ఫోకస్ లేక ఈ విధంగా ఇబ్బంది పడుతుంది అని వెలుగులోకి వచ్చింది. మరి కూటమి ప్రభుత్వం వారు అధికారంలోకి వచ్చిన తర్వాత 11,440 క్రోర్స్ కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి ఈ రివైవల్ ప్యాకేజీ కింద భారీ ఎత్తున ఫండ్స్ తీసుకొచ్చిన విషయం కూడా మనకు తెలుసు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 2,600 క్రోర్స్ అది ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ, అంటే వాటర్ ఛార్జెస్ కానీ వీటన్నిటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించటం వల్ల సుమారుగా 2,600 కోట్లు స్టీల్ ప్లాంట్కి సహకరించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంది. అయితే 11,440 క్రోర్స్ అనేది చిన్న అమౌంట్గా మనం చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఒకసారి ఫర్ your information, హైదరాబాద్లో మరి హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో వార్షిక బడ్జెట్ 8,000 కోట్లు, కానీ అటువంటిది వైజాగ్ స్టీల్ ప్లాంట్కి 12,000 క్రోర్స్ ఇచ్చారు. మరి అతి ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో అమరావతికి కూడా 15,000 కోట్లు మాత్రం ఇచ్చారు. పోలవరం ప్రాజెక్టుకి 12,000 కోట్లు ఇచ్చారు. ఆ స్థాయిలో వైజాగ్ స్టీల్ ప్లాంట్కి రివైవల్ ప్యాకేజీ కింద కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ ఫండ్స్ తీసుకురావటంలో ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. దాన్ని ఒక మంచి అచీవ్మెంట్గా మనం చూడవచ్చు. అయినప్పటికీ మరి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతమంది శ్రేణులు వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఇప్పటికీ మరి రచ్చ రేపుతున్నారు, స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళ రాజకీయ మనుగడ కోసం అనేది వాస్తవం. అయితే ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాట్లాడుతూ వైజాగ్లో సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ సక్సెస్ అయిన సందర్భంగా మాట్లాడుతున్నప్పుడు ఒక విలేకరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి మాట్లాడితే అది ఒక వైట్ ఎలిఫెంట్ లాగా మారిపోయింది, ఎంప్లాయీస్ అంతా ఇంట్లో కూర్చుంటే కుదరదు, పని చేయాలా, ఉత్పత్తిని ప్రొడక్టివిటీని పెంచాలా, లేకపోతే స్టీల్ ప్లాంట్ మనుగడ కష్టం అనే వ్యాఖ్యలు చేయటం అనేది పెద్ద దుమారం లేపింది. ఏ కంపెనీ అయినా అది ప్రైవేట్లో ఉన్నా లేదా గవర్నమెంట్లో ఉన్నా ప్రొడక్టివిటీ పెరిగి లాభాల దిశగా పయనిస్తే మాత్రమే మనుగడ ఉంటుంది అనేది వాస్తవం. అయితే ప్రధానంగా మనం ప్రైవేటైజేషన్ చెయ్యటం లేదని చెప్పినప్పటికీ ఇప్పటికీ అదే పదం, అదే వివాదంతో ఎందుకు ముందుకెళ్తున్నారో అర్థం కాని పరిస్థితి. ప్రధానంగా ఏ ప్లాంట్ అయినా కూడా ఇప్పుడు పిల్లి తెల్లదా నల్లదా అనేది కాదు ముఖ్యం, ఎలకల్ని పట్టిందా లేదా, అంటే ప్రైవేట్ ఉందా గవర్నమెంట్లో ఉందా అనేది కాదు, ప్రాఫిట్ మేకింగ్ కంపెనీయా కాదా అనేది ప్రధానంగా చూడవలసిన అటువంటి అంశం. మరి 2021లో జగన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు డిజిన్వెస్ట్మెంట్ పాలసీలో భాగంగా భారతదేశంలో ఉన్నటువంటి 5 స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్ రెడ్డి గారు దాన్ని వ్యతిరేకించలేదు, సమర్థించారు. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ privatisation అయితే అక్కడ ఉన్నటువంటి 23,000 ఎకరాల భూమిని పాక్సో కంపెనీకి కానీ అదానికి కానీ కట్టబెట్టాలి. ఎందుకంటే గంగవరం పోర్ట్ అనేది ఆల్రెడీ జగన్ రెడ్డి గారి హయాంలో అదానికి కట్టబెట్టిన విషయం మనం చూసాం. అందులో ప్రభుత్వం వాటా 10.8% ఉంటే గంగవరం పోర్ట్లో చాలా తక్కువ రేటుకి 644 క్రోర్స్కి మాత్రమే అదానీకి జగన్ రెడ్డి గారు కట్టబెట్టారు. సో ఈ విధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ నిర్ణయం తీసుకున్నప్పుడు జగన్ రెడ్డి గారు సీఎంగా ఉండి దాన్ని ఆపలేకపోయి ఈరోజు విమర్శలు చేస్తున్న విషయం మనం చూసాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారు వచ్చిన తర్వాత 40% ప్రొడక్టివిటీ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్లో 80% వరకు ప్రొడక్టివిటీ పెంచారు. అప్పట్లో బ్లాస్ట్ ఫర్నేస్ ఒకటే నడుస్తుండే, ఇప్పుడు 3 బ్లాస్ట్ ఫర్నేసెస్ రన్నింగ్లోకి తీసుకువచ్చారు. మరి ఈ స్టీల్ ప్లాంట్ ప్రధానంగా నవరత్న కంపెనీగా కూడా ఆవిర్భవించింది అంటే అది ఎంప్లాయీస్ కృషి ఖచ్చితంగా ఉంది. 2014-15 ఇయర్లో ఈ స్టీల్ ప్లాంట్ 13,000 కోట్ల లాభాలను కూడా చవిచూసింది. 2021 నుంచి ఇది నష్టాల బాట పయనిస్తున్నటువంటి విషయం మనం చూసాం. మరీ ముఖ్యంగా ప్రస్తావించవలసి వస్తే జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ ల్యాండ్ ఏదైతే ఉందో సుమారుగా 23,000 ఎకరాలు, అందులో ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ పెడితే ఎలా ఉంటుందని ప్రతిపాదన చేశాడు అని చెప్పి నేను అనట్లా. అప్పట్లో సెక్రటరీగా ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఎల్వి సుబ్రహ్మణ్యం ఈ మధ్యకాలంలో బహిరంగంగానే ఒక కామెంట్ ఈ విషయాన్ని బయటికి తెలియజెప్పాడు. సో ఈ విధమైన ఆలోచనలు జగన్ రెడ్డి గారు చేయటం వల్ల స్టీల్ ప్లాంట్ మరింత నష్టాల ఊబిలో కూరుకుపోయిందనేది వాస్తవం. అయితే ఇంకొక విషయం మనం గమనించినట్టయితే 2021 అనేది ఒక కీలకమైన సంవత్సరంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి చెప్పవచ్చు. ఎందుకంటే ఆ సంవత్సరంలో Vizag steel plant privatisation decision తీసుకోవడం జరిగింది. మరి అదే సంవత్సరంలో కరోనా వచ్చిన నేపథ్యంలో ఇదే వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి కరోనా రోగులకి ఆక్సిజన్ సప్లై చేసి వైజాగ్ స్టీల్ ప్లాంట్ మంచి పేరు సంపాదించుకుంది. అటువంటి అదొకటైతే గంగవరం పోర్టు అదానీకి ఇవ్వటం కూడా 2021లోనే జరిగింది. ఆ తర్వాత అదానీ గారికి 1800 ఏకర్స్ గంగవరం పోర్టు ఇచ్చారు. ఈ గంగవరం పోర్ట్ అనేది 1800 ఏకర్స్ గతంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్కి చెందినటువంటి ల్యాండ్. అది ఈ గంగవరం పోర్టుకి సంబంధించిన కార్యకలాపాలు చేయటానికి మాత్రమే నిర్దేశించబడి ఈ ల్యాండ్ వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఇంకొక అంశం వెలుగులోకి వచ్చింది ఏంటంటే అదే 1800 ఏకర్స్లో అదానీ నేతృత్వంలో అంబుజా సిమెంట్ ఒకటి పెట్టడానికి ప్లాన్ చేశారు. మరి ఈ ల్యాండ్లో ఆ అంబుజా సిమెంట్ పెట్టకూడదు కదా, దాని మీద కూడా తీవ్రమైన వ్యతిరేకత జరుగుతుంది. వ్యతిరేకత వస్తున్న మాట మనం చూసాం. ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్న మాట కూడా మనం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ప్రధానంగా మనం చూసినట్టయితే జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలానికి ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చిన 1.5 ఇయర్ కాలానికి డిఫరెన్సెస్ ఒకసారి మనం వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో పరిశీలించినట్టయితే ఇప్పుడు అప్పట్లో వాళ్ళు పోస్కోకో లేకపోతే అదానీకో వైజాగ్ స్టీల్ అమ్మాలి లేదా అక్కడ రాజధాని పెట్టాలని జగన్ రెడ్డి గారు భావించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారు ప్రైవేటైజేషన్ని ఆపి రివైవల్ ప్యాకేజీ కింద భారీ ఎత్తున నిధులు కూడా తీసుకొచ్చిన సందర్భం. ఇంకొక అంశం ఏంటంటే రివైవల్ ప్యాకేజీ కింద అప్పట్లో జగన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధమైన ఫండ్స్ కూడా అలాట్మెంట్ జరగలేదు. మరి ఇప్పుడు సుమారుగా 12,000 క్రోర్స్ రివైవల్ ప్యాకేజీ కింద ఇచ్చారు. స్టేట్ సాయం కూడా ఇప్పుడు గతంలో ఎప్పుడూ చేయలేదు. ఇప్పుడు వీళ్ళు కూటమి ప్రభుత్వం వారు 2600 క్రోర్స్ సుమారుగా స్టేట్ నుంచి కూడా కొంత సహాయం చేశారు. ఆపరేషన్ కెపాసిటీ అప్పుడు 20% ఉంటే ఇప్పుడు 79% వరకు కూడా ప్రొడక్టివిటీ కెపాసిటీ పెంచారు. బ్లాస్ట్ ఫర్నిచర్ అప్పట్లో ఒకటి మాత్రమే నడిచేది, ఇప్పుడు 3 కూడా బ్లాస్ట్ ఫర్నిచర్ రన్నింగ్లో ఉన్నాయి. అయినప్పటికీ ఈ ఎక్విప్మెంటు అంటే అప్గ్రేడేషన్ ఆఫ్ the equipment అనేది జరగలేదు ఒకటి ప్రధానంగా ఉద్యోగులు ఆరోపిస్తున్నటువంటి అంశం. రెండోది, టార్గెట్ పెట్టి అచీవ్ చేయాలి అంటే యాజమాన్యం వాళ్ళు quality of raw material input ప్రధానంగా ఉండాలి. అది లేకపోతే ఎంప్లాయీస్ బాధ్యత ఎలా అవుతుంది అనేది ఒక క్వశ్చన్ ప్రధానంగా వినిపిస్తుంది. క్వాలిటీ ఆఫ్ రా మెటీరియల్ అంటే quality of coal, quality of కోలే కాకుండా cost of the raw material, cost of the coal కూడా ప్రధానంగా. ఇవన్నీ employees which is not in the hands of the employees, అది మేనేజ్మెంట్ నిర్ణయం లేదా ప్రభుత్వ నిర్ణయం కాబట్టి దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి ప్రొడక్షన్ మీద ప్రొడక్షన్ పెంచితేనే జీతాలు ఇస్తాం ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రధానంగా వినిపిస్తూ ఉంది. ఇప్పుడు గతంలో 7,000 ఎకరాలు అక్రమంగా అమ్మేసే కుట్రం ప్రయత్నం జరిగితే భూములు ఇప్పుడు పరిరక్షించే ప్రయత్నంగా కూటమి ప్రభుత్వం వాళ్ళు చూస్తున్నారు. మరి ఈ విధంగా పరిశీలించినప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు దాన్ని రివైవల్ చేసేసి ప్రైవేటైజేషన్ జరగకుండా చేస్తామనే మాట ఇస్తున్నప్పటికీ ఈ సర్క్యులర్ ద్వారా లేదా ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యల ద్వారా మళ్ళీ దుమారం లేపి వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో రచ్చ రచ్చ వాద ప్రతియోగాలు, మరి అదేవిధంగా ఆర్గ్యుమెంట్స్, ఉద్యమాలు నేపథ్యంలో వాస్తవాలను పరిశీలించి దీన్ని ఎంప్లాయీస్ బాధ్యతగా తీసుకోవాలా అంటే చాలామంది ఎంప్లాయీస్ కమిటెడ్గా లేదా ఎంగేజ్డ్ విత్ the company అనే విధంగా లేకపోవటం వల్ల నష్టాల బాట వస్తుంది అనే ఒక మాట అయితే, ఎంప్లాయీస్ ప్లస్ యాజమాన్యం కలిసి మరి చర్చలు జరుపుకొని ప్రొడక్టివిటీ పెంచే దిశగా ప్రయత్నం చేయాలా. మూడో అంశం ఏంటంటే ఈ సమస్యలు ఎన్నున్నా కూడా కన్సిలియేషన్ ప్రొసీజర్ ద్వారా కమిషనర్ గారి, లేబర్ కమిషనర్ గారి దగ్గర చర్చలు జరుపుకొని వీటిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న సామరస్య వాతావరణంలో ముందుకెళ్లాల్సిన బాధ్యత ఉంటుంది తప్ప దీన్ని కేవలం రాజకీయ కోణంలోనే చూడకూడదు. ఎందుకంటే 12,000 కోట్లు ఆర్థిక సహాయం ఇచ్చినప్పటికీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లేదా కేంద్ర ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో ఈ సంస్థ ద్వారా 58,000 కోట్లు ఆర్జించిన విషయం కూడా మనకి తెలుసు. గతంలో ప్రాఫిట్లో ఉన్నటువంటి ఈ నవరత్న కంపెనీ అయినటువంటి వైజాగ్ స్టీల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అది కేవలం అది ఆంధ్రుల హక్కు అన్న నినాదంతో ముడిపడినటువంటి స్టీల్ ప్లాంటు. అదేవిధంగా ఎంప్లాయీస్ యాజమాన్యం కలిసికట్టుగా ముందుకు తీసుకొచ్చి దీన్ని మళ్ళీ పునరుత్పత్తి పెంచేసి ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది అనేది రాజకీయ కోణంలో చూడకుండా ముందుకెళ్లాల్సిన బాధ్యత అయితే స్పష్టంగా ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.